వైసీపీ నాయకులను తరిమికొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని మాజీ మంత్రి భూమా అఖిలప్రియ తీవ్రస్థాయిలో విమర్శించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని ఎస్ లింగం దిన్నె గ్రామంలో టీడీపీ చేపట్టిన భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె పార్టీ మేనిఫెస్టోలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. రానున్న ఎన్నికల్లో టీడీపీని ఆశీర్వదించి పట్టం కట్టాలని విజ్ఞప్తి చేశారు. అధికారంలో ఉన్న వైసీపీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అఖిలప్రియ విమర్శించారు. సొంత పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలే ఆ పార్టీని విడిచిపెట్టి రాజీనామాలు చేస్తున్నారంటే ఎంత అసంతృప్తి ఉందో అర్థమవుతుందన్నారు.
అంత ఆవేశంగా ఒక ఎమ్మెల్యేని చొక్కా పట్టుకున్నాడంటే నీ మీకు ఏ మర్యాద ఉన్నట్టు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు గ్రామాలలో ఎక్కడైనా అభివృద్ధి జరిగిందంటే అది కేవలం మేము చేసిన అభివృద్ధి. గ్రామాలలో ఎక్కడైనా రోడ్లు వేసినామంటే అది మేము వేయించిన రోడ్లే. గ్రామాలు ఎక్కడైనా బాగుపడినాయంటే అది మేము చేసిన కష్టం వల్లనే. ఈరోజు మేము గొప్పలు చెప్పుకోవట్లేదు. ఈరోజు మేము పనులు చేసినాం, ప్రజలకి కావాల్సిన పనులు చేసినాం, ప్రజలకు అవసరం ఉన్నప్పుడు పలికినాం, ప్రజల కోసం కాలం వెంబడి తిరిగినాం, నీళ్లు తెప్పించినాం, రైతులను ఆదుకున్నాం. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్న అధికారం పార్టీలో ఉన్న పనులు చేసేది మేమే. అది ప్రజలు ఇప్పుడైనా గమనించాలా, ప్రజలు ఇప్పుడైనా గుర్తుపెట్టుకోవాలా. ఈరోజు కేవలము రాజకీయమే చేయాలా, భయభ్రాంతులకు గురి చేయాలా, తప్పుడు కేసులు పెట్టాలనుకుంటే మేము మంత్రిగా ఉన్నప్పుడు చాలా చేసిండే వాళ్ళం, చాలా మందిని ఊర్లో లేకుండా చేసేవాళ్ళము. కానీ ప్రజలకి కావాల్సింది అభివృద్ధి, ప్రజలకి కావాల్సింది రోడ్లు, ప్రజలకి కావాల్సింది ఇల్లు, ప్రజలకి కావాల్సింది పెన్షన్లు. ఇట్లా ఈ విధంగా మేము ఆలోచించుకుంటూ పోయినామే తప్ప కక్ష సాధించే రాజకీయాలు మేము